హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దిశ మార్చిన అల్పపీడనం, ఈ జిల్లాలకు భారీ రెడ్ అలర్ట్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. వేసవ కాలాన్ని మించిన ఎండలతో తీవ్రంగా అల్లాడుతున్న ప్రజలకు రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ శుభవార్తను వినిపించింది. ఆది సోమవారాల్లోని రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలతో పాటు తేలికపాటి జల్లులు కురుస్తాయని వెల్లడించింది. బంగాళాఖాతంలోని గతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారడంతో పాటు అది వెళ్లిపోతూ తేమ గాలుల్ని తీసుకువెళ్లిపోయింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర ఒక్కపోత పోస్తుంది. ఇటువంటి తరుణంలోని ఉత్తర కర్ణాటకకు ఆనుకొని తెలంగాణలోని ఆవర్తనం విస్తరించి ఉంది. దీని ప్రభావంతో వర్షాలు కురుస్తాయని తెలిపింది. సోమవారం రోజు అన్నమయ్య, నంద్యాల, చిత్తూరు, తిరుపతి, అనంతపురం, ప్రకాశం, ఏలూరు, కోనసీమ, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, మన్యం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లోని భారీ వర్షాలు కురుస్తాయని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేస్తుంది. వైఎస్ఆర్ కడప, శ్రీ సత్యసాయి, కర్నూలు, నెల్లూరు, అనకాపల్లి, విశాఖపట్నం జిల్లాలలోని తేలికపాటి జల్లులు కురుస్తాయని పేర్కొంది. ఆదివారం రోజు ఉపరితల ఆవర్తనం ప్రభావంతోని ప్రకాశం, నంద్యాల, ఏలూరు, తూర్పుగోదావరి, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలలోని భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు తెలిపారు. భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరిక జారీ చేసింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పిడుగులు పడే అవకాశం ఉండడంతో ఎవరూ బయటకు తిరగద్దని సూచించింది. పొలాలలోని పనిచేసే రైతులు, రైతు కూలీలు, పశువుల కాపర్లు చెట్ల కింద, విద్యుత్ స్తంభాలకు దూరంగా ఉండాలని హెచ్చరించింది. తెలంగాణలోని మహబూబ్ నగర్, మెదక్, సంగారెడ్డి, కామారెడ్డి, వికారాబాద్, సిద్దిపేట, హనుమకొండ, ములుగు, వరంగల్, భూపాలపల్లి, పెద్దపల్లి, కరీంనగర్, నిర్మల్, నిజామాబాద్ జిల్లాలలోని భారీ వర్షాలకు అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. Thank you for watching.